హాయ్ అండి, పండగలు వచ్చేసాయి కదా, పిండి వంటలు స్టార్ట్ అయిపోయేసాయి. సంక్రాంతి శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. పిండి వంటలతో మనము స్టార్ట్ చేస్తాము. మనము ఇప్పుడు మినపప్పుతో ఒక స్వీట్ అనేది తయారు చేస్తామండి. అది మీరు మినపప్పు చూడంగానే సున్నుంట అనుకుంటున్నారు కదా, కాదంటే ఈ వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఇది ఈ స్వీట్ ఏంది అనేది మీకు తెలుస్తుంది. నేనైతే మినపప్పుని 2 గ్లాసులు తీసుకున్నానండి. ఇది ఒక గ్లాస్ కదా, చూడండి, 2 గ్లాసులు మినపప్పు తీసుకున్నాను. ఈ మినపప్పుని ఇప్పుడు మనం నీట్గా వేయించుకుందామండి. ఇంకా ఏమి వేయకూడదండి, ఉత్త ప్లెయిన్గా నీట్గా బాగా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు నీట్గా వేయించుకుందాం. చూడండి, మనకు మినపప్పు అనేది ఇలా కలబెట్టుకుంటూ వేయించుకోండి. ఇంకా కొద్దిగా అనేది మంచి కలర్ రావాలి. మీడియం మంట పైనే వేయించుకోండి మినపప్పుని. చూడండి, మినపప్పు అయితే ఈ విధంగా ఏగాయి కదా, ఇంతవరకు ఎగితే చాలండి, ఆపేసుకుందాము. ఎందుకంటే చల్లారేటప్పుడు ఇంకా రంగు వచ్చేస్తాయి. ఇవి ఇలా ప్లేట్లో తీసుకున్నాం కదండి, ఇవి బాగా చల్లారనిద్దామండి. మినప్పప్పు అయితే మనకు చల్లగా అయిపోయిందండి. మనం ఇప్పుడు దీన్ని మిక్సీలో పౌడర్ లాగా చేసుకుందాం. పౌడర్ అనేది ఈ విధంగా చేసుకోండి, మరీ మెత్తగా అయితే వద్దండి, కొద్దిగా గరుకు అనేది ఉండేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే మనం తినేటప్పుడు గొంతులో చుట్టుకున్నట్టుగా ఉంటుంది. కొద్దిగా గరుకు అనేది ఉండనియ్యండి. బాండలు వెలిగించుకొని కొద్దిగా అయితే నెయ్యి వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకోండి. మీకు ఇంకా డ్రై నట్స్ అనేది మీకు ఇంకా ఏమన్నా ఉన్నా కానీ, పిస్తా పప్పు అట్లాగే ఏమన్నా ఉన్నా కానీ అవి కూడా సన్నగా కట్ చేసి వేయించుకోండి. పప్పులు అయితే ఏగిపోయాయండి. మనం దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. ఇప్పుడు మనం మినప్పప్పు ఎంత తీసుకున్నామో అదే గ్లాస్తో నేను 2 గ్లాసులు మినప్పప్పు తీసుకున్నానండి. దీంతో ఈ గ్లాస్తో నేను 1.5 గ్లాస్ అయితే బెల్లం వేసుకుంటున్నానండి. మీకు తీపి ఎక్కువ కావాలి అనుకుంటే 2, చూడండి 1.5 గ్లాసు బెల్లం వేసుకున్నాను. మీకు తీపి ఎక్కువ కావాలి అనుకుంటే 2 గ్లాసులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి నేను అర గ్లాసు నీళ్లు పోసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది మనకు లేత పాకం అనేది రావాలి. బెల్లము కరిగిన తర్వాత వడగట్టుకోండి. ఆ క్లిప్పింగ్ మీకు చూపించడము మిస్ అయ్యింది, వడగట్టుకోండి ఖచ్చితంగా. ఇది అనేది మనకు తీగ పాకం రావాలండి. పాకం చెక్ చేసుకోవడానికి ఒక ప్లేట్లో అనేది నీళ్లు పోసి ఇలా రెడీగా పెట్టుకోండి. ఒకసారి అయితే పాకం చెక్ చేసుకుందామండి వాటర్లో వేసి.
పాకం అనేది స్టార్ట్ అయ్యింది చూడండి. మనకు పాకం అనేది నిలుస్తూ ఉంది కదా, ఈ విధంగా వస్తే చాలండి. చూడండి, పాకము ఈ విధంగా వస్తే చాలు. ఎక్కువ పాకం వచ్చిందంటే మనకు టక్ టక్. ఈ పాకంలోనే మనము తీసుకున్న దానికి అర గ్లాస్ అయితే నేను నెయ్యి వేసుకుంటున్నానండి. ఆ నెయ్యి కూడా నేను పాకంలో వేసేసాను. ఇందులో వేసి పెట్టుకున్న మినపప్పు పౌడర్ కూడా వేసేసుకునేసి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు దీన్ని వంటలు కట్టుకోకుండా బాగా కలపాలండి. చూడండి, మనకు ఇలా బాండలకు అతుక్కోకుండా రావాలండి. ఇప్పుడు మనం ఇది ఒక ప్లేట్లోకి నెయ్యి రాసి పెట్టుకునేసి జీడిపప్పుతో ఇలా డెకరేషన్ చేసి పెట్టుకునేసి దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, వేడిగా ఉండేటప్పుడే మనం ఒక స్పూన్కి కొద్దిగా నెయ్యి అనేది రాసుకునేసి ఇట్లా ఈవెన్గా అనేది నీట్గా స్ప్రెడ్ చేసుకున్నామంటే నీట్గా మనకు స్మూత్గా అనేది వస్తుందండి. పాకం అనేది దగ్గరుండి పాకం అనేది పట్టండి. లేత పాకమే ఉండాలి. ముదురు పాకం వచ్చిందంటే మరీ గట్టిగా ఉంటుంది, టకా టకా అంటూ ఉంటుందండి. దానికని చెప్పేసి జాగ్రత్తగా లేత పాకం అనేది పట్టుకోండి. అప్పుడే మీకు స్వీట్ అనేది స్మూత్గా ఉంటుందండి. మనకు అనేది స్మూత్గా ఉండాలి కదండి. మీకు టైట్గా కావాలి, గట్టిగా కావాలి అనుకుంటే మీరు కొద్దిగా ముదురు పాకం అనేది పట్టుకోండి. ఇది అనేది ఒక అరగంట సేపు అనేది అలాగే వదిలేసేయండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం బర్ఫీ కేకులుగా కట్ చేసుకుందాం. స్వీట్ని చూడండి, ప్లేట్లో ఇంచి ట్రాన్స్ఫర్ చేశాను. ఈ ప్లేట్లో వేస్తున్నాం కదండి ఇందాక, దీంట్లో ఒక రివర్స్ చేశాను. మనకు నీట్గా అనేది వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని కేక్స్గా కట్ చేసుకుందాం. చూడండి, నేను ఈ విధంగా అయితే కేక్స్ కట్ చేసుకున్నాను. కేక్స్ కానీ చూడండి మనకి ఎంత నీట్గా అనేది ఊడొస్తున్నాయో. మనకు కరెక్ట్గా వచ్చిందండి పాకం అనేది. చూడండి, నేను తుంచి కూడా చూపిస్తాను ఎంత స్మూత్గా ఉందో చూడండి. ఎంత బాగుందండి, చాలా చాలా సూపర్గా వచ్చిందండి. ఇదే కొలతలతో, సేమ్ ఇదే కొలతలతో మీరు చేసుకొని ట్రై చేయండి. ఎంత మంచి స్వీట్ మనకి ఇంట్లో తప్పనిసి ఇంకెక్కడా దొరకదండి. ఒక్కసారి అయితే ఈ వీడియో చూసిన వెంటనే ఒక సబ్స్క్రైబ్ అని ఇచ్చుకోండి, అలాగే ఒక లైక్ అనేది చేసేసేయండి. Thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన పీసెస్ అనేది చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో. ఇది మాత్రము అంటే ఒక రోజంతా బయటే పెట్టేసేయండి. పక్క రోజు కొద్దిగా చల్లారిన తర్వాత బాక్స్లో తీసుకునేసి పెట్టుకోండి. అప్పుడు మీకు అనేది ఎన్ని రోజులైనా కానీ అనేది ఈ స్వీట్ అనేది మీకు చెడిపోకుండా అలాగే ఉంటుందండి, పీస్ పీస్ అతుక్కోకుండా. Thank you అండి.